ఉద్ధవ, నాలుగు వర్ణాల నాలుగు ఆశ్రమాల వారికి సాధారణ ధర్మాలు కొన్ని ఉన్నాయి. అంటే ఖచ్చితంగా అందరూ పాటించాల్సినవి. తర్వాత అవి ఇవి. మొట్టమొదటిది ఏమిటంటే మనోవాక్కాయ కర్మల ద్వారా ఎవరికీ హింస కలిగించరాదు. మనోవాక్కాయ కర్మలు అంటే త్రికరణ శుద్ధిగా, అంటే మనసులో ఒకటి అనుకుంటూ నోటితో ఒకటి మాట్లాడుతూ చేత్తో ఇంకోటి చేస్తూ ఉంటే దీన్ని మనోవాక్కాయ కర్మలు అనరు. మన మనసులో ఏమున్నదో నోటిలోంచి ఏం వస్తుందో చేతితో చేసే పని కూడా ఒకటే అయి ఉండాలి. అదే నిజాయితీ. ఆ నిజాయితీ ఉన్నప్పుడే పరమాత్మ మనకు లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, నీవు అంటే మానసిక, వాచిక, శారీరక ఈ మూడు రకాలు ఎందుకు హింస పనికిరాదు అంటున్నాడంటే, కేవలం మేకని నరికితే కోడిని చంపితేనే పాపం అని అనుకుంటారేమో, అది కాదు. పక్కావాడు కాస్త అమాయకుడుగా అంటే వాడిని మోసం చేసి దోచుకోవటం కూడా హింసే, మనకున్న అతి తెలివితేటలు విపరీత జ్ఞానంతో. అర్థమైందన్న? తర్వాత వాడిని మాటలతో హింసించి బాధ పెట్టడం, కొట్టం కానీ హింసించి బాధ పెట్టడం, ఇది కూడా తప్పే. సో శారీరకంగానూ హింస జరగకూడదు, కొట్టకూడదు. మానసికంగా వాడి మనసులో పొడి చేసేట్టుగా మనం మాట్లాడకూడదు. తర్వాత సరే మన దీని ద్వారా చేతల ద్వారా కూడా ఉండకూడదు. ఇలా ఖచ్చితంగా హింస లేకుండా ఉండాలి మనోవాకాయ కర్మల ద్వారా, మొదటి కండిషన్. తర్వాత అనగా అర్థం చెప్తున్నాడు వినండి, మనోభావాలు దుష్టమై ఉండరాదు. మనసులో దుష్టమైన ఆలోచనలు ఉండకూడదు. నువ్వు దుష్టమైన ఆలోచనలు ఉన్నప్పుడు ఏం చేస్తావు? హింసే చేస్తావు కానీ అహింస చేయవు నువ్వు కదా. అది. తర్వాత వాక్కులు పరుషంగా ఉండరాదు. మనోవాక్కాయ కర్మలు అన్నాడు కదయ్యా, అందుకని మనస్సులో దుష్టాలోచనలు ఉండొద్దు, వాక్కులు పరుషంగా ఉండొద్దు. తర్వాత చేతలు హానికరంగా ఉండకూడదు. నీ చేత చేయబడే పనులు ఏవైతే ఉన్నాయో అవి హానికరంగా ఉండకూడదు. తర్వాత సత్యం పాటించడం అందరికీ అవసరము. మేము చెవినిల్లు కట్టుకునే ఆశ్రమంలో కొన్ని సంవత్సరాల నుంచి ఇదే విషయం చెప్తున్నాం. సత్యంగా ఉండటం వల్లనే ధర్మం పాటించబడుతుంది అని. ధర్మానికి మొదటి మెట్టు సత్యము. నాలుగు పాదాల్లో ఆయన ఉన్నానని చెప్పాడు చూసారా. తపస్సు, శౌచము, దయ, సత్యము, ఈ నాలుగు పాదాలుగా పరమాత్మ ఉన్నాడు. అర్థమైందండి? కాబట్టి సత్యం యొక్క విలువ ఏ కాలంలోనూ మారనిది. ధర్మము యుగయుగాల్లో మారచ్చు.
యుగాన్ని బట్టి dharmam మారచ్చు, కానీ సత్యం మాత్రం ఎల్లప్పుడూ ఒకటే. పరమాత్మ యొక్క ఉనికికి సత్యమే ఆధారం. అర్థమైందా? అది. తర్వాత సత్యం పాటించడం అందరికీ అవసరమే. తర్వాత దొంగతనం చెయ్యరాదు. చెప్తున్నామా ఇది? ఏమండి లింబాద్రి గారు, ఆశ్రమంలో అబద్ధాలు ఆడద్దు, దొంగతనం చేయొద్దు, ఇవి రెండే కదా మేము మాట్లాడుతోంది. దాంతోనే చాలామంది బాధ కలిగి దూరం అయిపోతున్నారు. ఓకే. కామక్రోధ లోభాలకు దూరంగా ఉండాలి. అంటే మళ్ళీ ఏమైంది, మనం ఇంద్రియాల యొక్క మనసు యొక్క ప్రలోభాలకి మనం పడిపోకుండా ఉండాలి. కామము క్రోధము ఏమిటి అంటే ఒక వస్తువు, ఒక పదార్థము, ఒక వ్యక్తి పట్ల మనకి ఇష్టం ఏర్పడింది, కోరిక కలిగింది, ఆ మనిషి కావాలనో పాలుగింది ఏదో విధంగా ఓ కోరిక కలిగిన తర్వాత ఆ మనిషి లభించాడా మనం చాలా సంతోషిస్తాం, మన కోరిక తీరింది కనుక. ఒక వస్తువు కావాలనుకున్నాం, అది పొందగలిగాం, సంతోషం కలుగుతుంది. లేదు ఆ వస్తువు నువ్వు కొనద్దని గురువుగారు చెప్పాడు, వద్దురా నీకు మంచిది అన్నాడు. వెంటనే నీ మనసులో ఏమిటంటే, చూసావా నేను తీసుకుందామన్న వస్తువుని తీసుకోకుండా గురువుగారు చెడగొట్టాడని గురువుగారి మీద క్రోధం వస్తుంది. లేదు ఇంకొక వ్యక్తి వాడెవడో నన్ను చెడగొట్టాడు నాకు తోవలో దొరకకుండా అని కామం వెనకాల క్రోధం వస్తుంది. తర్వాత వస్తువు మనం పొందిన తర్వాత, పొందలేకపోతే క్రోధం వస్తుంది, పొందిన తర్వాత ఏమొస్తుంది, మోహం వస్తుంది. అంటే ఇప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితిలో కల్లో కూడా కావిలించుకు పడుకుందాం అనేటువంటి ఉద్దేశంలోకి వెళ్ళిపోతాం తప్ప దాన్ని విడిచిపెట్టే పరిస్థితి మన దగ్గరికి రాదు. తర్వాత దీనివల్ల ఇంకేం వస్తుంది, భయం ఏర్పడుతుంది, దీన్ని ఎవరన్నా పట్టుకెళ్ళిపోతారేమోనని. సో ఈ విధంగా మనం అందరం కూడా శారీరకంగా మానసికంగా కూడా కొన్ని బలహీనతలకి లోనవడం వలన మనం పరమాత్మ వైపుకు పోయేటువంటి వైపు ఆ మార్గం మనకు మూసుకుపోయింది దాదాపుగా, దీంట్లోనే ఉంటున్నాం. అందుకని ఇవి పనికిరాదని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు మనం ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు, వర్ణాశ్రమ ధర్మాలు ఎందుకు పాటించమంటున్నాడు? ఎవరైతే నిజాయితీగా పరమాత్మను తెలుసుకోవాలనుకుంటున్నాడో వాడి మొదటి మెట్టు ప్రపంచంలో జీవించేటప్పుడు వాడు ఈ వర్ణాశ్రమ ధర్మాలు పాటించాలి, ఇవి అందరూ చెయ్యాలి అని చెప్తున్నాడు. ఓకే. తర్వాత దొంగతనం చేయరాదు, కామక్రోధ లోభాలకు దూరంగా ఉండాలి. తర్వాత పదుగురు మెచ్చుకునేవి, 10 మందికి మంచివి అయిన పనులు చేస్తుండాలి. నువ్వు చేసిన పని 10 మందికి సంతోషం కలిగించాలి. తర్వాత 10 మంది మెచ్చుకునేటట్టు ఉండాలి. బా ఏమల్లి ఆశ్రమం ద్వారా మీరు చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అనేటువంటి విషయం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మనకి అది ఒక ఆశీర్వాదంగా దొరుకుతుంది. రైట్. తర్వాత జనులు చేసే కార్యకలాపాలు పొరుగు వారికి మేలు కలిగించేవిగా ఉండాలి. అర్థమైందా? నా ఇంట్లో నేనేం చేసుకుంటున్నానని చెప్పి ఇంట్లో డీజే మీటింగ్ మ్యూజిక్ పెట్టుకున్నాను అనుకో, రాత్రి తెల్లవాళ్ళు నా ఇంట్లో చేస్తున్నాను, చుట్టుపక్కల 3-4 ఇళ్ల వాళ్ళు నిద్రపోలేరు కదా, దానికి నీకు అధికారం ఉందా?
ఆలోచించండి. ఏమన్నా అంటే నేను నా ఇంట్లో చేస్తున్నాను అంటాడు. అంటే దుర్మార్గానికి పరాకష్ట, అంతకన్నా ఇంకేం లేదు. పక్కవాడు పడుకోకుండా చేసే అధికారం నీకు ఎవరు ఇచ్చారా? సో ఇలా ఉంది పరిస్థితి. తర్వాత ఇట్టి సత్కార్యాలు చేస్తుండాలి. ఇవి సార్వజనీన ధర్మాలు, సర్వజనులకు ఇది ధర్మం అని చెప్పాడు. కాబట్టి నువ్వు నేను చిన్న కులం వాడిని కనుక నేను చెయ్యక్కర్లేదు, పెద్ద కులం వాడు పంతులు గారే చేయాలి, నేను చేయక్కర్లేదని అనుకోవద్దు, ఎగ్జామ్షన్ తీసుకోవద్దు. అర్థమైందా? సో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్ణాల్లో ఉన్నవాళ్ళు, అన్ని ఆశ్రమాల్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా, ఆశ్రమం అంటే నేను చెప్పిన అవి మన ఆశ్రమం ఇది కాదు, వర్ణ ఆశ్రమం అంటే మామూలుగా బ్రహ్మచర్యము, తర్వాత వానప్రస్థము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, తర్వాత సన్యాసాశ్రమం, ఈ ఆశ్రమాలు. అర్థమైందండి? ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా చేయాలని చెప్తున్నాడు.